చాలామంది నేను ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, చెక్ చేయించుకోండి అని అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. ఎన్ని మంత్స్ డిలే అవడం కూడా కరెక్ట్ కాదు, హాస్పిటల్కి వెళ్ళండి అంటూ ఉన్నారు కదా. ఇంకా హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాను. మార్నింగ్ బ్లాగ్ ఏం షూట్ చేయలేదు.
బొట్టు బొట్టు నాన్న బొట్టు.
నాన్న కూడా పెట్టుకున్నాడు బొట్టు. అన్న నొక్కాడు తీవాక.
అమ్మ బొట్టు.
బాబు బొట్టు.
నేను బొట్టు.
నువ్వు కూడా బొట్టు పెట్టుకున్నావా? ఇంకా మేము స్టార్ట్ అయ్యి డాక్టర్కి కాల్ చేసాము. 10 o'clock లోపు ఉంటానన్నారు. మార్నింగ్ ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని పోహా అయితే ప్రిపేర్ చేసి హవీకి పెట్టాను. ఇక పనంతా అయిపోయేసరికి మాకు టైం సరిపోలేదు. ఇంకా నేను మా వారు బ్రేక్ఫాస్ట్ చేయకుండానే హాస్పిటల్కి వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళాక డాక్టర్ గారు ఇంకా రాలేదు. అయ్యో తినేసి వెళ్తే సరిపోయి ఉండే అనిపించింది. ఇంకా వెళ్ళిన తర్వాత అంతా చూసి ఓకే అమ్మ ప్రెగ్నెన్సీ టెస్ట్ కూడా చేసుకున్నావు ఏమీ లేదంటున్నారు కదా, సరే ఒకసారి ప్రొలాక్టిన్ థైరాయిడ్ టెస్ట్ రాద్దాము చేద్దాము, అవి రిపోర్ట్స్ రేపు మార్నింగ్ కల్లా వస్తాయి, అవి చూసి అంతా బాగానే ఉంది లేదు అనేది చెప్తాను. లేదు అంటే ఒక 10 డేస్ ఆగి మళ్ళీ చెక్ చేసుకొని పీరియడ్స్ రావడానికి మెడిసిన్స్ వాడడమే, పద్దాకడ వేసుకోకూడదు, 3 మంత్స్ వరకు రాకపోయినా ప్రాబ్లం ఉండదు అని అన్నారు. నేను పెద్దగా షూట్ ఏమి చేయలేదు. ఇంకా బయట కొన్ని ఫ్రూట్స్ అలాగే అవి స్వీట్ కార్న్ అడుగుతాడు కదా, స్వీట్ కార్న్ కూడా తీసుకొని పొద్దునే నేను బియ్యము కందిపప్పు అన్నీ నానబెట్టుకొని వెళ్ళాను. నిన్న సండే రోజు కూరగాయలు ఏం తీసుకొని రాలేదు కదా, అందుకని ఇంట్లో ఏం లేవు టమాటాలు తప్పించి. సరేలే ఉన్నవాటితో అడ్జస్ట్ చేసేద్దామని చెప్పేసి నేను ఇంకా అవే అయితే వేసి వండేస్తున్నాను. అస్సలు వ్లాగ్ తీయాలన్న ఇంట్రెస్టే రావట్లేదు ఈ మధ్యకాలంలో. ఎందుకు అంటే రోజు కంటెంట్ పెట్టి పెట్టి మీకు బోర్ కొడుతుందో, లేకపోతే నాకు టైటిల్ పెట్టడం, లేకపోతే వీడియో మంచిగా మాట్లాడడం రావట్లేదు, నాకు అర్థం కావట్లేదు, నాకు బోర్ కొట్టి ఒక రోజు గ్యాప్ ఇచ్చాను. సో అప్పుడు మీరు అందరూ ఎందుకు వ్లాగ్ పెట్టలేదు, నేను వెయిట్ చేస్తున్నానని కామెంట్స్ చేసినప్పుడు చాలా మంచిగా అనిపించింది. అలానే నిన్నటి వీడియోలో చాలామంది మా బర్త్డే ఉంది, మా బర్త్డే, మా పిల్లల బర్త్డే, మా బాబు బర్త్డే, మా పాప బర్త్డే, ఒక సిస్టర్ది అయితే సేమ్ నా బర్త్డే రోజే అనమాట. భలే అనిపించింది. చాలామంది సెప్టెంబర్లోనే బర్త్డేస్ ఉన్నాయి అని చెప్పడం అయితే నేను అసలు షాక్ అయిపోయాను. అంటే మ్యాక్సిమం ఉంటారులే, అది నా సబ్స్క్రైబర్స్ నాకు కామెంట్స్ చేసే వాళ్ళు కూడా సెప్టెంబర్లో అవడం, సేమ్ ఒకరిదైతే నా బర్త్డే రోజు అవడం అంతకంటే హ్యాపీగా ఉంది. అండ్ ఒక సిస్టర్ అయితే అక్టోబర్లో హవి బర్త్డేనా అని కూడా గెస్ట్ చేశారు. అవును, అక్టోబర్ 14న హవి బర్త్డే ఉంది. అక్టోబర్లో ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది, ఇంకో స్పెషల్ డే కూడా ఉంది. అది నేను నెక్స్ట్ మంత్ చెప్తాలేండి, ఇప్పుడే ఎందుకు. సో ఈ మంత్లో ఎప్పుడెప్పుడు మా ఆయన బర్త్డే వచ్చిద్దా అని వెయిట్ చేస్తున్నా. చాలా చేయాలనుకుంటున్నా, అప్పుడు ఏమైద్దో తెలీదు, ఫ్లాప్ అయిద్దో హిట్ అయిద్దో తెలియదు కానీ. అండ్ హవి సారీ మా వారికి గిఫ్ట్ తీసుకుందామని చెప్పి షూస్ ఆర్డర్ పెడితే నచ్చలేదని క్యాన్సిల్ చేసుకున్నారు. సరే క్యాన్సిల్ చేసుకున్న ఆయన మళ్ళీ పెడుతున్నాడా అంటే నాకెందుకు వేస్ట్, నాకొద్దు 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 అంటానే ఉన్నాడు. సో ఇక్కడ ఇంకా అక్కడ ఏం చేశారంటే హాస్పిటల్లో ఇంజెక్షన్ అదే I mean blood test తీసుకున్నారు. తీసుకొని రేపు మార్నింగ్కి వస్తుంది థైరాయిడ్ టెస్ట్ కాబట్టి అని చెప్పారు. సో ఇంకా ఇవి వచ్చే వరకు టెన్షన్ అనమాట. ఇంకా చాలామంది కామెంట్స్లో థైరాయిడ్ టెస్ట్ చేయించుకోండి, థైరాయిడ్ టెస్ట్ చేయించుకోండి చేయించుకోండి అని కామెంట్స్ పెడతా ఉన్నారు. ఎందుకు ఇలా అడుగుతున్నారో అర్థం కాలేదు నాకు. అంటే అది కూడా ఒక పీరియడ్స్ రాకపోవడానికి అది కూడా రీజన్ అయి ఉంటుంది కదా. ఆల్రెడీ నాకు పీసీఓడి ఉంది కదా, అది చాలదా ఇంకా నాకు మళ్ళీ నా మొహానికి థైరాయిడ్ ఒకటే తక్కువైంది. సో ఏదైనా సరే మన చేతిలో ఏం లేదు, ఏది వచ్చినా సరే ఇంకా యాక్సెప్ట్ చేయడం తప్పించి ఇంకా దానికోసము మెడిసిన్స్ వాడడం తప్పించి చేయగలిగేది ఏమీ లేదు. ఫుల్ ఆకలి వేసేసింది అసలు. ఇంకా రాగానే గబగబా పోహా అయితే తినేస్తున్నాం. మార్నింగ్ అవి సరిగానే తినలేదు, అందుకని ఇంకా మేము కూడా అవి కూడా గిన్నెలో పెడితే హవి చూస్తారు కదా ఎంత క్యూట్గా గిన్నె చూపించుకుంటా అట్లా చేస్తున్నాడో. హవి కూడా చిన్న యూట్యూబర్ లాగా తయారయ్యాడు. మా ఆయన ఏమంటున్నాడంటే, ఈ వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే చాలామంది నాకు కామెంట్స్ చేశారు, మాకు 3 ఇయర్స్ అయింది పీరియడ్స్ రాక, 6 మంత్స్ అయింది పీరియడ్స్ రాక అలా అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. కానీ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళట్లేదు. చూడండి మనకి ఏమవుతుందో లోపల అనేది మనకు తెలీదు. మ్యాక్సిమం 3 మంత్స్ వరకు రాకపోతే ప్రాబ్లం లేదు, అది కామన్ ఇష్యూనే. కానీ దానికి మించి మనకు పీరియడ్స్ రానప్పుడు ఒకసారి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. సో ఒకసారి ఎంత అవుతాయో మహా అయితే 500 1000 అవుతాయి. కానీ హెల్త్ ఇష్యూస్ పెద్దగా ఏమన్నా అయినాయి అంటే మాత్రం చాలా ప్రాబ్లం ఫేస్ చేయాలి. అందుకే అవేర్నెస్ కూడా కోసం కూడా నేను ఇట్లా హాస్పిటల్స్కి వెళ్ళి కూడా పెడుతూ ఉంటాను. సో ఎందుకంటే మనకి లోపల ఏమవుతుంది ఏంటి అనేది తెలీదు. పైగా ప్రెగ్నెన్సీ రావాల్సిన లేడీస్ ఖచ్చితంగా ఎప్పటికప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుంటూ మెడిసిన్స్ వాడుతూనే ఉండాలి, మంచి ఫుడ్ తింటూ ఉండాలి. అప్పుడే మనకి ప్రెగ్నెన్సీ అనేది వచ్చింది. పీసీఓడి తోటి ప్రెగ్నెన్సీ రావడం ఈజీయే. సో మనం చేయాల్సినవి చేయాలి, అలాగే పీరియడ్స్ అనేది రెగ్యులర్ చేసుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా మనం అనుకున్న మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సో కొంతమందికి పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్న ప్రెగ్నెన్సీ రావడానికి కొంచెం టైం పట్టచ్చు. సో పేషెన్స్గా ఉండండి. నేను 7 ఇయర్స్ వెయిట్ చేశాను, అలానే మీరు వెయిట్ చేయాలని నేనేం చెప్పట్లా. జనరల్గా ధైర్యం కోసం నేను ఈ మాట అయితే చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. పెద్దయినాక ఈ పిల్లోడిని ఏం చేస్తావో ఏంటో, ఎక్కడ కెమెరా ఉందో ఎత్తుక్కొని మరీ తినడం అన్నీ చూపిస్తున్నాడు. పెద్దయినాక ఏం చేస్తావు అసలు నువ్వు అని చెప్పి నవ్విస్తున్నారనమాట నన్ను. కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్ళాలి, చదువుకోవాలి, అదే ఉంటుంది కదా. ఇప్పుడు ఇది నా ప్రొఫెషన్ అన్నట్టు యూట్యూబ్, ఈ వీడియోస్, షూటింగ్, ఎడిటింగ్స్ అవన్నీ. కానీ నాకు ఎంతో కొంత హోప్ అయితే వచ్చింది. 10K followers అవ్వడము, దీనిలో 10K అయ్యారు. ఫేస్బుక్లో ఆ 10K followers short పెట్టినందుకే ఫేస్బుక్లో కూడా నాకు నియర్లీ 10K followers అయితే అయ్యారు. ఇన్స్టాలో 6,600 ఫాలోవర్స్ అయ్యారు. ఎవరైనా ఇన్స్టాగ్రామ్ కనుక ఫాలో అవ్వకపోతే ఒకసారి చెక్ చేయండి.
ఉందా? ఇదిగో. ఎందులో ఉంది? ఏ? ఒకటి ఒకటే. ఏది? ఏది? లేదు. ఏ?
లేదు. ఎందులో ఉంది?
ఎందులో ఉంది?
లేదు.
అయ్యో
అక్కడ ఉందండి. కుక్క తీసి నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో.
తల్లి బొంగరు తల్లిది. ఇంకా మా వారికి బాక్స్ పెట్టాలి గబగబా. పప్పు అయితే స్టవ్ మీద పెట్టాను, అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా పప్పు మెదిపి తాలింపేసి చిప్స్ వేపాలి. ఇందాకడ మేము మార్కెట్కి వెళ్ళినప్పుడు, అదే మా హాస్పిటల్కి వెళ్ళి వచ్చేటప్పుడు హవి కోసము స్వీట్ కార్న్ కూడా తీసుకొని వచ్చాము. చాలా డేస్ అయింది స్వీట్ కార్న్ తిన కూడా. స్వీట్ కార్న్తో ఏమన్నా వెరైటీస్ చేద్దామా అని ఆలోచిస్తున్నా. ఏమన్నా వెరైటీస్ ఏమన్నా ఉంటే చెప్పండి. అలాగే గులాబ్ జాము కూడా ట్రై చేయాలనుకుంటున్నా, కాకపోతే ఎలా చేయాలో తెలీదు. వీడియోస్ చూసి చేస్తాను. మీకు కూడా ఏమన్నా టిప్స్ తెలిస్తే చెప్పండి. మీరు చెప్పే టిప్స్ అనేవి నాకు చాలా యూజ్ అవుతాయి. సో వాటిని నేను ఖచ్చితంగా ఫాలో అయితే చేస్తాను. ఈ మధ్య కొత్త కొత్త వంటకాలు నేర్చుకోవాలి, చేయాలి అనిపిస్తుంది. అది కూడా హెల్తీ వేలోనే లేండి. ఇక మా ఆయనకు గులాబ్ జామ్ ఇష్టం కాబట్టి ట్రై చేసి ఫస్ట్ ఒక ట్రయల్ వేసి దాని తర్వాత బర్త్డే రోజు పర్ఫెక్ట్గా చేద్దాం అనుకుంటున్నా. కుదరాలి అన్నీ అనుకుంటాము, ముందే చాలా అనుకుంటాను, కానీ ఏంటో నాకు లాస్ట్లో అన్నీ ఫ్లాప్ అయిపోతాయేమో అనిపించిద్ది. అందుకే ముందు నుంచి ఎక్కువ హోప్స్ అస్సలు పెట్టుకోకూడదు. ఇక్కడ చిప్స్ అయితే వేయించేస్తున్నాను. సో నాకు ఆ ప్రొసీజర్ అయిన దగ్గర నుంచి పీరియడ్స్ ఎందుకు రాలేదో అర్థం కాలేదు. అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి, అందుకే నేను చిరాకు వచ్చేసిద్ది అనమాట. ఇక అదే అన్నారు, మీకు బాగా చిరాకుగా ఉంది, స్టమక్లో పెయిన్ ఉంది అంటే కనుక మీరు 10 డేస్ అయినాక మళ్ళీ చెక్ చేసుకొని రిపోర్ట్స్ వచ్చిన తర్వాత పీరియడ్స్ రావడానికి మెడిసిన్స్ ఇస్తాను అని చెప్పారు. ఇంతలోపు న్యాచురల్గానే వస్తే బెటర్ అనుకుంటున్నా. అయినా అంత అదృష్టం మనకుందా? లేదులేండి, వచ్చినప్పుడు అదే వచ్చిద్దని వదిలేయలేం కదా. ఇంకా పండగలు కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి క్లియర్ చేసేసుకుంటే దసరా ఉంది కదా ఈ మంత్లో, మంచిగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. కుదిరితే విజయవాడ వెళ్ళాలి అనుకుంటున్నా. స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయింది.
తీసుకెళ్ళాడు తల్లి. నువ్వు బొజ్జున్నావు కదా, బొజ్జున్నావు నువ్వు. వద్దు, ఏమొద్దు, ఏమొద్దు, అమ్మొద్దా? నాన్న కావాలా? ఆఫీస్కి వెళ్ళిపో అయితేలే, వెళ్ళిపో వెళ్ళిపో. ఎలా వెళ్తావు?
అవి నిద్ర లేచేసరికి వాళ్ళ నాన్న వెళ్ళిపోయారు.
ఎలా వెళ్తావు?
అవి పడుకుని పోయాడు. తర్వాత మేము లంచ్ చేసి ఆయన వెళ్ళిపోయినాక స్వీట్ కార్న్ ఉడకపెట్టా.
నిన్నే ఎక్కడ కూర్చోరు? చేతికి గుచ్చారా నాకు? అప్పుడు నువ్వేం చేసావు? బైక్ మీద వచ్చేసావా? వద్దని చెప్పలేదా నువ్వు డాక్టర్కి? వద్దు నో అమ్మ గుచ్చొద్దు అన్నావా? అన్నావా? స్వీట్ కార్న్ తినమంటే తినకుండా నిద్రపోయావుగా, అరుస్తున్నావుగా. వద్దులే ఇచ్చే, నేను తింటా. నాకు ఇచ్చే తల్లి, నేను తినేస్తాలే. తిన్నా నేను? తిన్ననా? నువ్వు తింటావా? హెత్విక్ ఉన్నాడా? వెళ్ళిపోతున్నాడమ్మా హెత్విక్.
Supreme!
మీ నాన్న కాదే, మా నాన్న అనాలి. మీ నాన్న ఏంది? మా నాన్న నుంచి మీ నాన్నకు ప్రమోషన్ వచ్చిందా?
ఖుషి వస్తున్నా పోసుకున్నావా?
పోసుకున్నాడు.
అంటే
Oh my God, Jesus. God.
Car. తీస్తాను తీస్తాను.
ఎందుకు నువ్వు పెట్టుకుంటావా వాచ్? నువ్వు ఇందాడ అమ్మని ఏం చేసావు చెప్పు నాన్నకి.
కొట్టావా?
అమ్మని.
నువ్వు కొట్టావా?
ఇంకేం చేసావు?
జుట్టు పీకావా?
అమ్మ కొట్టు.
అమ్మ నిన్ను కొట్టింది ఎందుకు?
ఎందుకంటే ఆయన నన్ను కొట్టి జుట్టు పీకాడు కాబట్టి.
లేకపోతే నువ్వు అని కొడతావా?
చెప్పాను కదా వ్లాగ్ షూట్ చేయడానికి ఎందుకో నాకు అస్సలు ఇంట్రెస్ట్ రాలేదు, అందుకే పెద్దగా వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. అందుకే వీడియో చాలా చిన్నగా ఉంది. సో రేపటి నుంచి కొంచెం నార్మల్గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఈరోజు అసలు ఇంట్రెస్ట్ లేక కొంచెమే షూట్ చేశాను. ఇంకా చూసారు కదా ఇలా అయితే జరిగింది ఈ రోజంతా. ఇయర్ నేను బాగా మిస్ అయ్యాను, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చాలా అనిపించింది. కానీ మొన్ననే వెళ్ళొచ్చాను కదా అని వెళ్ళలేదు. అక్కడ వినాయక చవితి చాలా బాగా చేస్తారు. ఇది 5th year. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెడతారు, అమ్మ వాళ్ళే అన్నీ చేస్తారు. ఇక అందరూ కలిసి చక్కగా అందరూ మంచిగా టైం కూడా స్పెండ్ చేస్తారు. ఫస్ట్ ఇయర్ మేము వచ్చినాక స్టార్ట్ చేసాము. మేము అంతకుముందు వేరే ఇంట్లో ఉండేవాళ్ళం. అక్కడ నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇల్లు అమ్మేసి ఇక్కడైతే ఇల్లు కట్టుకున్నాము. కట్టుకున్న దగ్గర నుంచి ఇక్కడ వినాయకుడిని పెట్టాలని మా డాడీ ఫస్ట్ ఇయర్ ఎవరిని చందాలు కూడా అడగకుండా మొత్తం కూడా మేమే చేసుకున్నాము. అప్పుడు అందరూ కూడా వచ్చి మేము కూడా చందా ఇస్తాం కదా అని అలా వచ్చి అందరూ చక్కగా చందాలు వేసుకుని మంచిగా చేశారు. ఈ ఇయర్ ఫస్ట్ టైం కోలాటం కూడా వేయించారు. ఇక్కడ ఈ కోలాటం వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను. వీళ్ళు బాపట్ల నుంచి అయితే వస్తారు. ఇందులో మా మాధవ పిన్ని ఉంది. సో ఇక్కడ ఉన్నారు కదా, ఇదిగో ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ వచ్చారు కదా, ఫస్ట్ నుంచి ఫోర్త్. సో ఫోర్త్ మా మాధవ పిన్ని అనమాట. ఇంకా వాళ్ళు కోలాటం చేస్తారు. కోలాటం బ్యాండ్ పేరు వచ్చేసి సీతారామన్ కోలాట సమాజం. వాళ్ళ నెంబర్ కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తాను. ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా, ఇట్లా ఏమన్నా దేవుళ్ళ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఏమన్నా ఉన్నా కూడా ఖచ్చితంగా చెప్పండి. ఇలాగా ఏయో పిచ్చి పిచ్చి డ్యాన్స్లు వేపించడం కంటే ఇలా కోలాటం ఇలాంటి మంచి మంచి వేపించడం వల్ల అందరూ వచ్చి చూస్తారు, కొంచెం మంచిగా అనిపించిద్ది. ఓ డీజేలు పెట్టేసుకొని డ్యాన్స్లు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టము. ఇంకా ట్రెడిషనల్గా ఉండే వాళ్ళకైతే ఇది బాగుంటుంది. ఇప్పుడు పెద్ద పెద్ద ఫంక్షన్స్లో కూడా ఇలాగే పెళ్ళికూతురు పెళ్ళికొడుకు అట్లా ఎంట్రన్స్లో కూడా ఇట్లా పెట్టిస్తున్నారు కదా, లుంగీల ఫంక్షన్ అని, ఓనీల ఫంక్షన్లు అని.
దేవుళ్ళ కార్యక్రమాలు, ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్‌కి కూడా ఇట్లా చేస్తూ ఉన్నారు. నాకు బాగా ఇష్టము ఇలా కోలాటం చేయాలి అని చెప్పేసి. కాకపోతే ఇంకా అందరిలో వేయాలంటే కొంచెం సిగ్గేసిద్ది. ఇక ఆ రోజు శుక్రవారం రోజు వీడియో అనమాట. ఇక మా పిన్ని అడిగింది యూట్యూబ్లో పెట్టవా అని చెప్పేసి. అయ్యో నేను ఎందుకు పెట్టను, నాకు వీడియో షేర్ చేయండి అన్నాను. ఇంకా వాళ్ళు వీడియో షేర్ చేయడం కొంచెం లేట్ అయిపోయింది. సరే ఎలాగో ఈరోజు వీడియో అనేది లెంత్ బాగా తక్కువే ఉంది కాబట్టి యాడ్ చేస్తున్నాను, ఇంకా చూస్తారు కదా మీరు కూడా అని చెప్పి, వాళ్ళు కూడా ఆనందపడతారు కదా అడిగినందుకు అమ్మాయి పెట్టింది అని చెప్పేసి. నిజంగా నేను అక్కడ ఉంటే ఎంత బాగుండో అనిపించింది. ఆ రోజు 11 o'clock వరకు కోలాటం జరిగింది. అసలు అందరూ వచ్చారంట. ఇంకా కోలాటం అయిపోయినప్పుడు కూడా చాలామంది వచ్చారంట. ఏంటంటే కోలాటం వేసేటప్పుడు మేము కూడా మనం కూడా ఎక్కడైనా వేస్తున్నారంటే వెళ్ళి చూస్తాము, ఏదో అదొక సరదాగా ఉండిద్ది. ఇంక మొన్న మన సబ్స్క్రైబర్ ఒకరు కూడా నేను వేసానక్క వేసాను సీసాను అయితే కామెంట్ చేశారు. సో చాలా ఇష్టం నాకు కూడా, కాకపోతే ఎప్పుడు వేయలేదు, చూడడం తప్పించి రాదనమాట. ఇంకా జనాల్లో కొంచెం సిగ్గుగా అనిపించింది, కానీ బాగుంటుంది కదా చక్కగా అలంకరణ చేసుకొని దేవుడి కోసం ఇట్లాగా డ్యాన్స్లు కోలాటం వేయడం అదంతా కూడా కళ అండి, అది కూడా ఒక ఆర్ట్. సో చాలా ఇలా అందరిలోకి వెళ్ళి సరదాగా ఇలా చేస్తూ ఉన్నా కూడా మన హెల్తీగా హ్యాపీగా నవ్వుకుంటా చక్కగా ఉంటాం కదా. ఎంతసేపు ఇంట్లోనే ఉన్నా కూడా చాలా బోరింగ్గా అనిపించింది. సో మీలో ఎవరైనా కోలాటం వేసే వాళ్ళు ఉన్నారా లేదా అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్న చిన్న పిల్లలు కూడా వేస్తున్నారు, చాలామంది ఉన్నారు, భలే చక్కగా వచ్చారు కదా. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది, కానీ వెళ్ళలేదని చాలా బాధగా కూడా అనిపించింది. కానీ ఏం చేస్తాను చెప్పండి, ఏదో దగ్గర అయితే ఒక 1 or 2 hours దూరం అయితే వెళ్ళొచ్చు. నేను ఎక్కడో ఉంటా, వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఎప్పుడో ఒకసారి వెళ్ళడానికి కుదిరిద్ది. వీళ్ళు మాత్రము చాలా బాగా వేశారు. వీడియో నాకు 30 minutes పైనే వీడియో పెట్టారు. దాన్ని నేను కుదించి కుదించి 9 minutesకి అయితే తెచ్చాను. ఇంకా వాళ్ళు అంటే ఒక్కొక్క డ్యాన్స్ స్టెప్స్ని ఒక 3-4 minutes వేసేదాన్ని నేను తగ్గించి తగ్గించి 9 minutesకి అయితే చేసుకున్నాను. ఇంకా ఆదివారం రోజు నిమజ్జనం కూడా చేసేసారు. శనివారం రోజు భోజనాలు పెట్టుకున్నారు. ఏమంటే ఆదివారం ఇంకొక చోట విగ్రహం దగ్గరికి వెళ్ళాలి అని అడిగితే అక్కడ వాళ్ళు శనివారం రోజే భోజనాలు పెట్టేసుకొని ఆ రోజే పాటలు కూడా పాడుకున్నారు. డబ్బుల దండ పాటలు, లడ్డు పాటలు, గుడ్డ అదే స్వామివారికి వస్త్రాలు ఉంటాయి కదా, వస్త్రాలు, అలాగే ఇంకా ఇంకేంటిదబ్బా పలకలు కూడా పెడతారు దేవుడి దగ్గర. అవి ఏంటంటే చదువుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసమని వాళ్ళు పాటలు పాడుకుంటారనమాట. 100 రూపాయల నోట్లు, 200 నోట్లు, ఇంకా పెద్ద లడ్డు, చిన్న లడ్డు, అలాగా అన్ని పాటలు అన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇంకా అందరి మీద వేసుకునే చేస్తాము. కాకపోతే ఇంకా ఎక్కువ మాకే పడుతుంది అనమాట. ఇప్పుడు నేను 3000 అట్లా ఇచ్చానమాట దేవుడి కోసం అని చెప్పేసి. ఇంకా మా అన్నయ్య, చాలానే 200 నోట్లు కట్ట, చిచి 200 నోట్లు కట్ట, కూరగాయలు, ఇంకా డబ్బులని, ఇంకా అలాగా మా డాడీ విగ్రహదాత 10,000 పెట్టి విగ్రహం తీసుకొచ్చారు. సో మిగిలిన డబ్బులు, భోజనాలు అన్నీ కూడా అందరి మీద చందాల మీద, పిల్లలు ఉంటారు కదా, పిల్లలు వెళ్ళి చందాలే కలెక్ట్ చేసుకొని వస్తారు. సంవత్సరం అంతా పిల్లలు వినాయక చవితి ఎప్పుడు వచ్చిద్దా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అసలు ఆ 3 రోజులు భలే సందడిగా ఉండిద్ది. ఫస్ట్ ఇయర్ పెట్టిన ఫస్ట్ ఇయర్ మాత్రమే నేనున్నాను, తర్వాత ఇంక అస్సలు వెళ్ళలేదు. మనసులో గట్టిగా ఒకటి అనుకుంటున్నాను, అది కనుక అయితే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా వెళ్తాను, ఎట్టి పరిస్థితుల్లో నేను ఎక్కడున్నా సరే అని చెప్పి అయితే అనుకుంటున్నా. ఇక ఆ గణపయ్య నా కోరిక తీరుస్తారా లేదా అనేది ఎదురు చూడాలి. ఖచ్చితంగా తీరుస్తాడులే ఆయన, మనం అడగాలి కానీ ఎందుకు తీర్చారు చెప్పండి స్వామివారు. కానీ నాకు భలే సందడిగా అనిపించింది. అక్కడ పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక ప్రతిరోజు డీజేలు, డ్యాన్సులు, సాంగ్స్, ఆటలు చాలా చేశారు, మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకొక రోజు భజన పెట్టుకున్నారు. అట్లాగా 5 రోజులు పెట్టారు ఈసారి. ప్రతి సంవత్సరం 3 రోజులు మాత్రమే పెడతారు, కానీ ఈసారి 5 రోజులు పెట్టారు. ఎందుకంటే మూడో రోజు శుక్రవారం వచ్చింది కదా, శుక్రవారం స్వామివారిని తీసుకెళ్ళకూడదు. సండే అయితే మంచిగా ఉంటుంది నిమజ్జనకి, అందరూ సరదాగా డ్యాన్స్ వేసుకుంటూ ఆడుకుంటూ గులాములు కొట్టుకుంటూ బాగుంటుంది. మిస్ అయిపోయాను, కానీ అన్నిసార్లు కుదరదు కదా. ఇలాంటి అకేషన్స్ అప్పుడు మాత్రం చాలా మిస్ అయిపోతాను. దసరా అప్పుడు కూడా విజయవాడ వెళ్ళాలి, విజయవాడలో బాగుంటుంది. వినాయక చవితికి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాగుంటుంది. అలా ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క చోట బాగుంటుంది. సో వీళ్ళైతే ఎంతో మంచిగా వేస్తున్నారు. సో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, దగ్గరలో ఎవరైనా చీరాల, బాపట్ల అటు సైడ్ వాళ్ళు నా వీడియోస్ చూసే వాళ్ళు ఉంటే కనుక మీకు ఏదైనా అకేషన్స్ ఉంటే ఖచ్చితంగా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో అదనమాట. ఇంక ఇక్కడ నుండి మ్యూజిక్ యాడ్ చేస్తాను. సో ఇంకా అంతకంటే మాట్లాడడానికి కూడా నాకు ఇంకేం లేదు. సో వీళ్ళ డ్యాన్స్ ఎలా, I mean వీళ్ళ కోలాటం ఎలా చేశారు ఏంటి అనేది కూడా చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, హైప్ చేయండి, హైప్ చేయండి అడుగుతున్నాను కానీ ఎవరు హైప్ చేయట్లేదు. సో హైప్ కూడా చేయండి. హైప్ చేస్తే ఏంటంటే వీడియో కొంచెం రికమెండ్ అవుతుంది. అలానే లైక్ కూడా చేయండి. ఇప్పుడు వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ 30, 40, 50 లైకులకు మించి అస్సలు వెళ్ళట్లేదు. ఈ వీడియోకి నేను 100 లైకులు టార్గెట్ అని పెట్టుకుంటున్నా. చూద్దాము ఎంతమంది లైక్ చేస్తారు ఏంటి అని చెప్పేసి. లైక్ కొట్టడం ఈజీనే కదా, అది కష్టం కూడా కాదు. డబ్బులు అయితే అస్సలకే అవ్వవు, చాలా ఫ్రీ అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ, లైక్ కొట్టడం కానీ, కామెంట్ చేయడం కానీ, హైప్ ఇవ్వడం కానీ, ఇవన్నీ అసలు ఒక్క క్షణంలో అయ్యే పనులు. దానికి మనకు ఒక రూపాయి కూడా ఖర్చు అవ్వదు. కాకపోతే ఇంకా చూస్తారు కానీ లైక్ చేయాలనేది కొంతమంది మర్చిపోతారు. కొంతమంది ఏంటంటే ఆ లైక్ ఎందుకులే, లైక్ చేసేస్తే వీళ్ళ వీడియో వైరల్ అయిపోద్ది అనుకుంటారు ఏంటో అర్థం కాదు ఇంకా. సో ప్లీజ్ లైక్ చేయండి. సో లైక్ చేయడం వల్ల ఖచ్చితంగా వీడియో అనేది ఎక్కువ మందికి రికమెండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇంత కష్టపడి రోజంతా కష్టపడి నేను చిన్న బాబుని పెట్టుకొని ఇన్ని వీడియోస్ తీస్తూ ఉన్నాను కదా, సో ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. చాలామంది చూసే వాళ్ళు ఉన్నారు కానీ లైక్స్ అయితే అస్సలు కొట్టట్లేదబ్బా. షార్ట్స్కి కానీ లాంగ్ వీడియోస్కి కానీ అస్సలు అస్సలు లైక్స్ కొట్టరు, కామెంట్స్ చేయరు.
చేసిన వాళ్ళే చేస్తారు. ఇప్పుడిప్పుడు కొంతమంది కొత్తగా వచ్చిన వాళ్ళు కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అలానే మీరు కూడా మొదటిసారే చూస్తున్నారా లేదా ఎప్పటి నుండి చూస్తున్నారా అనేది కూడా ప్లీజ్ ఇక్కడ ఈ వీడియోలో కామెంట్ చేయండి. సో నాకు కూడా తెలుస్తుంది కదా ఎక్కడెక్కడ నుండి కామెంట్ చేస్తున్నారు, ఎవరు కామెంట్ చేస్తున్నారు, ఎవరెవరు నా వీడియోస్ చూస్తున్నారు అనేది కూడా నాకు తెలుస్తుంది. నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. చాలామంది మ్యాక్సిమం కామెంట్స్ పెడుతున్నారు, కాకపోతే ఇంకా పెట్టని వాళ్ళు రిమైనింగ్ వాళ్ళ కోసం నేను ఇది చెప్పాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ ఈ కోలాటంలో వాళ్ళందరికీ కూడా నేను ఈ వీడియో షేర్ చేస్తాను. సో వాళ్ళు కూడా చూస్తారు కదా, ఇంకా వీడియోలో పెట్టాము, మనం కనిపిస్తున్నాము. చిన్నప్పుడు మనకైనా అంతే కదా, న్యూసెస్లో కానీ ఎక్కడైనా పేపర్లో కానీ మన ఫోటో వచ్చితే తెగ చూసుకుంటాము. వీడియోస్లో కూడా అప్పుడు సిటీ కేబుల్ ఉండేది, ఎక్కడైనా ఒక న్యూస్లో పడినా కూడా దానికోసం అసలు చూసుకునే వాళ్ళు. అలాగే హ్యాపీ బర్త్డేస్ అని చెప్పి పొద్దున్నే మన ఫోటో వచ్చేసి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పేవాళ్ళు. అలా వచ్చినా అప్పుడు అమ్మ వాళ్ళు వేయించేవాళ్ళు. అలా కూడా దానికోసము షో మొత్తం చూసేవాళ్ళము అట్లా అన్నమాట. సో ఇప్పుడు ఇట్లయితే మంచిగా చేసుకున్నారు. సో I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎక్కడైనా లాగింగ్గా ఉందా, బోరింగ్గా ఉందా, కంటెంట్ ఏమన్నా చేంజ్ చేయాలనే సజెషన్స్ కూడా ఇవ్వండి. ఇంతే వీడియో. Bye bye.